తెలంగాణకు చెందాల్సిన నీటి వాటాలో చుక్క నీటిని కూడా వదులుకునేది లేదని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. మన రాష్ట్రానికి న్యాయంగా రావాల్సిన తొమ్మిది వందల నాలుగు టీఎంసీల వాటాను సాధించి తీరుతామన్నారు. ఇందుకోసం ట్రిబ్యునల్లో సమర్థ వాదనలు వినిపించడానికి అవసరమైన కార్యాచరణను సిద్ధం చేయాలని రేవంత్ ఆదేశించారు. అవసరమైన ఆధారాలన్నీ న్యాయ నిపుణులకు అందించాలని ఇంజనీర్లు, అధికారులకు సూచించారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి వెళ్లి ఈ విచారణలో పాల్గొంటారని, రాష్ట్ర ప్రయోజనాలను పరిరక్షించేందుకు బలమైన వాదనలు వినిపించాలని న్యాయ నిపుణులకు సూచించారు. ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో ఢిల్లీలో కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ విచారణ జరుగుతుండగా తెలంగాణ తుది వాదనలు వినిపించనుంది. ఈ సందర్భంగా అనుసరించాల్సిన వ్యవహారంపై హైదరాబాద్లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి సిఎస్ వైద్యనాథన్, కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ కె వోహ్రా, నీటిపారుదల శాఖ సలహాదారు ఆదిత్యనాథ్ దాస్, ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, ప్రత్యేక కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్, ఈఎన్సీ అంజద్ హుస్సేన్, సీఎంఓ కార్యదర్శి మాణిక్ రాజ్ పాల్గొన్నారు. కృష్ణా జలాల్లో తెలంగాణకు ఇంతకాలం జరిగిన అన్యాయానికి అడ్డుకట్ట వేయాలని సీఎం రేవంత్ అన్నారు. రాష్ట్ర సాగు తాగునీటి అవసరాలతో పాటు మెట్ట కరువు ప్రాంతాలైన ఉమ్మడి మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు కృష్ణా జలాలు తప్ప వేరే గత్యంతరం లేదనే విషయాన్ని ట్రిబ్యునల్ దృష్టికి బలంగా తీసుకెళ్లాలన్నారు. నదీ జలాల వాటాల పంపిణీ సహజ న్యాయ సూత్రాల ప్రకారం కొత్తగా ఏర్పడిన తెలంగాణకు కృష్ణాలో తొమ్మిది వందల నాలుగు టీఎంసీల నీళ్లు రావాల్సి ఉందన్నారు. అందుకనుగుణంగా వాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు. ఉమ్మడి రాష్ట్రం నుండి ఇప్పటి వరకు కృష్ణాపై ఉన్న ప్రాజెక్టులు నిర్మించగల తలపెట్టిన అసంప అసంపూర్తిగా ఉన్న నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టుల వివరాలన్నీ ట్రిబ్యునల్ ముందుంచాలన్నారు. పదేళ్ల పాటు అధికారంలో ఉన్న kcr ప్రభుత్వం కృష్ణా జలాల్లో రావాల్సిన న్యాయమైన వాటాలను సాధించకపోగా ఏపీకి ఐదు వందల పన్నెండు టీఎంసీలను కట్టబెట్టి రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల వాటాకు ఒప్పుకొని తెలంగాణకు తీరని అన్యాయం చేసిందన్నారు. పాలమూరు నుండి డిండి వరకు ప్రాజెక్టులన్నింటినీ నాటి ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిందన్నారు. ఈ నిర్లక్ష్య ఉదాసీన వైఖరి కారణంగా ఏపీ కృష్ణా జలాలను అక్రమంగా తరలించుకుపోయిన విషయాన్ని ట్రిబ్యునల్ కు వివరించాలన్నారు. ఉమ్మడి రాష్ట్రంలోనూ తెలంగాణ ప్రయోజనాలను పట్టించుకోలేదన్నారు. శ్రీశైలం జలాశయం పూర్తిగా నిండకపో ముందే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోతిరెడ్డిపాడు నుండి రోజుకు పది టీఎంసీల నీటిని ఇతర బేసిన్లకు తరలిస్తోందని ఆరోపించారు. ఇందుకోసం కాలువల సామర్థ్యాన్ని పెంచుకుంటోందన్నారు. పట్టుసీమ ప్రాజెక్టు నుండి సైతం ఏపీ అక్రమంగా నీటిని తరలిస్తున్న తీరును ఆధారాలతో సహా ట్రిబ్యునల్కు నివేదించాలని న్యాయ నిపుణులకు సీఎం సూచించారు.